కొంతమంది పైలట్ అంటున్నారు, కొంతమంది ఏటీసీ అంటున్నారు, కొంతమంది ఫ్లైట్ ప్రాబ్లం అంటున్నారు, కొంతమంది టెక్నికల్ ప్రాబ్లం అంటున్నారు, కొంతమంది ఇంజిన్ ప్రాబ్లం అంటున్నారు, కొంతమంది. సో ఇదేంటంటే స్పెక్యులేషన్స్ అనేవి ఈజీ టు స్ప్రెడ్. అండ్ ఈ దుర్ఘటనలో మరణించినటువంటి రెండు వందల నలభై రెండు మంది ఆన్ ఫ్లైట్లో ఉన్న వాళ్లకు, తర్వాత ఇరవై ఐదు మంది దగ్గర దగ్గర హాస్టల్ హాస్టల్లో ఉన్న డాక్టర్స్, ఇప్పటివరకు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరైతే మరణించారో వాళ్ళందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. నాకైతే చాలా బాధగా ఉంది, నేను ఏం మాట్లాడుతున్నానో కూడా నాకు తెలియట్లేదు. అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. ఈరోజు అయితే మాత్రం ఇప్పుడే ఒక సాడ్ న్యూస్ తెలిసింది. మన ఇండియన్ ఎయిర్లైన్స్ ఏదైతే ఉందో అది క్రాష్కు గురైంది అహ్మదాబాద్లో. అది అహ్మదాబాద్ నుంచి యూకేకి వచ్చే టైంలో క్రాష్ అయింది అనేది అయితే మనకు తెలిసింది. అసలు టెక్నికాలిటీస్ పక్కన పెడితే, ఫా ఫాల్ట్ ఎవరిది అనేది పక్కన పెడితే, రెండు వందల నలభై రెండు మంది ఆన్బోర్డ్ అయినా అందరూ చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒక్కరు తప్ప, ఒక్కరు మాత్రమే ఎమర్జెన్సీ సీట్ దగ్గర కూర్చొని సర్వైవ్ అయ్యారు. అండ్ రెండు వందల నలభై రెండు మంది చనిపోవడం అనేది చిన్న విషయం అయితే కాదు. ఇది ఒక చిన్న తరహా యుద్ధం జరిగితే ఎంత ఎంతైతే కోల్పోతామో మనము, అంతమందిని ఒకేసారి కోల్పోయినంత. సో చాలా బాధగా ఉంది, చాలా చాలా బాధ అనిపించింది ఇది విషయం తెలిసిన వెంటనే. సో తమ బంధువుల్ని కోల్పోయినటువంటి, తమ ఆత్మీయుల్ని కోల్పోయినటువంటి ప్రతి ఒక్కరికి నా ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నాను మొదటిగా. అండ్ రెండో విషయం వచ్చేసి టెక్నికాలిటీస్ గురించి. నేను యాక్చువల్గా యూట్యూబ్ చూస్తూ ఉంటే చాలామంది టెక్నికాలిటీస్ గురించి మాట్లాడుతున్నారు. సో ఇది ఇన్వెస్టిగేట్ చేయాలి, దాంట్లో ప్రాబ్లం ఇది అయి ఉండొచ్చు, ప్రాబ్లం అది అయి ఉండొచ్చు. అవన్నీ కూడా యాక్చువల్గా there there are relevant divisions and departments to take care of it. అది ఖచ్చితంగా వాళ్ళైతే చూస్తారు. అండ్ వాళ్ళ నుంచి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చే చేసిన తర్వాత, చేయాలని అయితే కోరుకుంటున్నాను, చేసిన తర్వాత ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వస్తుంది. అండ్ దాని గురించి మనం ఎక్కువగా టెక్నికాలిటీస్లోకి వెళ్ళడం వేస్ట్, తెలుసుకోవడం వేస్ట్ కూడా. కాకపోతే నాకు తెలిసినటువంటి, అంటే on the ethical grounds and humanitarian grounds చాలామంది రెండు వందల నలభై రెండు మంది, రెండు వందల నలభై ఆశయాలు, రెండు వందల నలభై రెండు కోరికలు అన్నీ ఉంటాయి. అండ్ ఆబ్వియస్లీ ఈ విషయంలో ఇంకొకటి ఏంటంటే ఇరవై ఐదు మంది, దాదాపుగా ఇరవై ఐదు మంది మెడికల్ హాస్టల్లో ఉండి చనిపోయారు. సో ఇది దీన్ని ఎలా ఎలా చెప్పాలి, అసలు ఎలా చూడాలి అనేది కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఆన్ ఫ్లైట్ ఉన్న వాళ్ళు యాక్సిడెంట్ అయ్యి చనిపోయారంటే ఒక విషయం, కానీ అది ఒక హాస్టల్కు వెళ్ళి అంటే భోజనం చేస్తున్నటువంటి డాక్టర్స్ చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అది కూడా. సో ఏదేమైనప్పటికీ కూడా ఇది జరగకూడదు, కానీ జరిగింది. రెండు వందల నలభై రెండు మందిలో కొన్ని స్టోరీస్ అయితే ఇప్పుడే చూశాను. నాకు చాలా బాధ అనిపించిన విషయం ఏంటి అంటే, ఒక డాక్టర్ ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి, ఎందుకంటే నేను యూకేలోనే ఉంటాను, నాకు ఆ యూకేలో ఉన్న ఛాలెంజెస్ ఏంటి అనేది తెలుసు. ఇక్కడ ఎయిట్ ఇయర్స్ నుంచి ఒక సర్టెనిటీని బిల్డ్ చేసుకొని, ఒక కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ని బిల్డ్ చేసుకొని, తన భార్య ముగ్గురు పిల్లలను తీసుకొద్దామని చెప్పేసి ఇండియాకి వెళ్ళి ఈ థర్టీ సెకండ్స్ క్రాష్లో చనిపోవడం అనేది జరిగిందని విన్నాను. అది చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎయిట్ ఇయర్స్ ఆ డాక్టర్ ఎంత స్ట్రగుల్ అయి ఉంటాడో నాకు తెలుసు. ఇక్కడ ఒక కైండ్ ఆఫ్ వెల్ ఎస్టాబ్లిష్డ్ ప్లాట్ఫామ్ను బిల్డ్ చేయడానికి వాళ్ళ కోసం అని చెప్పేసి, ఫ్యామిలీ కోసం అని చెప్పేసి. అండ్ తర్వాత ఒక నవ వధువు, రీసెంట్గా మ్యారేజ్ అయింది, ఎన్నో ఆశలతో ఎన్నో కోరికలతో ఇక్కడ ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యింది అని విన్నాను. అండ్ తను కూడా ఈ దుర్ఘటనలో మరణించడం జరిగిందనేసి తెలుసుకున్నాను. అది కూడా ఇంకా చాలా బాధ అనిపించింది బాధ అనిపించింది నాకు ఇది విన్న తర్వాత. సో ఏదైనప్ప ఏదేమైనప్పటికీ కూడా అంటే ఇంకా చాలా చాలా కేసెస్ అంటే అది ఏమంటారు కదా, ఇప్పుడు రెండు వందల నలభై రెండు మంది జీవితాలను మనం చూస్తే, మనదే చూసుకోండి, మనది ఒక్క జీవితము వెనక్కి తిరిగి చూసుకుంటే మనలో ఏవో ఏ ఒక్కరికి ఏమైనప్పటికీ ఏమ ఏదన్నా అయ్యింది అంటే ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంటైర్ ఫ్యామిలీ ఇంపాక్ట్ అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు రెండు వందల నలభై రెండు ఫ్యామిలీలు రెండు వందల నలభై రెండు రకాలుగా ఇంపాక్ట్ అయ్యి ఉంటాయి. సో ఇది వచ్చేసి జరగకూడదు అండ్ ఫ్యూచర్లో ఇలాంటివి జరగకూడదు అనుకుంటే సమగ్రమైన విచారణ అయితే జరగాలి. రెలవెంట్ డిపార్ట్మెంట్స్ అయితే కంపల్సరీ దీంట్లో ఇన్వాల్వ్ కావాలి. అథారిటీస్ అయితే ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి ఏంటి ప్రాబ్లం అనేది, ఒకవేళ ఇది ఎయిర్లైన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని ఇప్పుడు ఆపరేషన్స్లో ఉన్న అన్ని ఎయిర్లైన్స్ను రీఫార్మ్ చేసేంత వరకు కూడా వెళ్ళాలనేది కోరుకుంటున్నాను. And at the same time ఏంటి అంటే ఈ చనిపోయిన వారిని అయితే మనం వెనక్కి తీసుకురాలేము. కాకపోతే నాకు ఖచ్చితంగా తెలుసు, ఇక్కడ మేము వాట్సాప్ గ్రూపుల్లో చాలా స్టోరీస్ వింటున్నాము. ఒక్కొక్కరి స్టోరీ ఒక్కొక్క కన్నిటిని తెప్పించే విధంగా ఉంది. అండ్ ఆబ్వియస్లీ ఏం మాట్లాడాలనో తెలియట్లేదు, చాలా బాధ అనిపిస్తుంది. ఈ విచారణ అయితే మాత్రం ఖచ్చితంగా కొనసాగాల్సిందే. And at the same time హాస్టల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మెడికల్ స్టూడెంట్స్ కానీ డాక్టర్స్ కానీ వాళ్ళ ఆత్మలకు కూడా శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రాబ్లము, ఏదానికైనా సరే ఈజీగా కంక్లూజన్లోకి వచ్చేస్తారు. అండ్ దీంట్లో చాలామంది ఏంటంటే పైలట్స్ ప్రాబ్లము లేకపోతే పైలట్స్ నెగ్లిజెన్స్ అని చెప్పేసి కూడా చాలామంది కంక్లూజన్కి వస్తున్నారు. దయచేసి అలా రావద్దండి. ఎందుకంటే ఒకవేళ పైలట్స్ తప్పించుకోవాలి అనుకుంటే వాళ్ళు ఈజీగా తప్పించుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ ఎవరికి తెలియదు ఫ్లైట్ కూలిపోయే ముందు ఏం జరుగుతుంది అనేది. ఒకవేళ వాళ్ళు రియల్గా తప్పించుకోవాలి అనుకుంటే అక్కడి నుంచి దూకేసి వాళ్ళ ప్రాణాలు రక్షించుకోవడం చాలా సులభం. కానీ చివరి నిమిషం వరకు వాళ్ళు పోరాడారనే నేను అనుకుంటున్నాను. ఇది ఖచ్చితంగా పైలట్ ప్రాబ్లము అయితే అయ్యి ఉండకపోయి ఉండొచ్చు, మోస్ట్లీ టెక్నికల్ ఇష్యూ అయ్యి ఉండొచ్చు. అండ్ ఆబ్వియస్లీ నేను దాని మీద కమెంట్ చేయలేను, ఇప్పుడైతే నేను దాని మీద కమెంట్ చేయలేను. ఎందుకంటే it has to be investigated by the relevant authorities. వాళ్ళు ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి మాత్రమే దీనికి ఒక కంక్లూజన్కు రావాల్సి వస్తుంది.
కాకపోతే ఏంటంటే చాలామంది పైలట్స్ని బ్లేమ్ చేస్తున్నారు, వాళ్ళ నెగ్లిజెన్స్ లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి. ఈజీగా కంక్లూజన్లోకి జంప్ కావద్దండి. ఇటువంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు అందరికీ బాధగానే ఉంటుంది, అది easily understandable. But at the same time అంటే మనము దీనికి కారణాలు ఏంటి అని చెప్పేసి కంక్లూడ్ చేసే ముందు అటు టెక్నికల్గా కానీ ఇటు కంపెనీస్ని బ్లేమ్ చేయడము, ఎయిర్లైన్స్ని బ్లేమ్ చేయడము, పైలట్స్ని బ్లేమ్ చేయడము, ఇదంతా కూడా ఇంకా కొంతమంది అయితే ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి సర్వైవ్ అయిన అతనైతే ఎవరైతే ఉన్నాడో అతను ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేయడం వల్లనే ఈ క్రాష్ అయ్యిందనేసి కూడా ప్రాపగేట్ చేస్తున్నారు. అదంతా కూడా రైట్ కాదు. అండ్ ఆబ్వియస్లీ మీకు అందరికీ తెలుసు, ఫ్లైట్స్లో బ్లాక్ బాక్స్ అని ఉంటుంది. అండ్ బ్లాక్ బాక్స్ను డెఫినెట్గా ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు దాంట్లో మినిట్ టు మినిట్ రికార్డ్ అయ్యి ఉంటుంది and easy to conclude it. ఖచ్చితంగా అదైతే మాత్రం ఆల్రెడీ రికవర్ చేసుకున్నారని విన్నాను నేను. అది డెఫినెట్గా హెల్ప్ఫుల్ అవుతుంది ఏం జరిగింది అనేది. అండ్ అది ఏం జరిగిందని తెలుసుకోవడానికే కాదు, దాంతోపాటు ఫ్యూచర్లో ఏమీ జరగకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి చేంజెస్ చేయాలి, ఫ్లై ఒకవేళ అది టెక్నికల్ ప్రాబ్లం అయితే ఆ టెక్నికాలిటీస్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి అనేది కూడా దాంట్లో డెఫినెట్గా తెలిసిపోతుంది. అండ్ ఒకవేళ హ్యూమన్ ఎర్రర్ అయితే మాత్రం it has to be again. కొంతమంది ఏంటంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఏటీసీ వాళ్ళు చేసిన ప్రాబ్లం వలన అయ్యింది అనేసి, ఒకవేళ ఏటీసీ ప్రాబ్లం అయితే అంత షార్ట్గా అది టై చేసి కూలిపోతుందని అయితే నేను అనుకోను. బట్ స్టిల్ ఎనీవే ఇది అంతా కూడా ఏంటంటే there are several things. ఒక కొంతమంది పైలట్ అంటున్నారు, కొంతమంది ఏటీసీ అంటున్నారు, కొంతమంది ఫ్లైట్ ప్రాబ్లం అంటున్నారు, కొంతమంది టెక్నికల్ ప్రాబ్లం అంటున్నారు, కొంతమంది ఇంజిన్ ప్రాబ్లం అంటున్నారు, కొంతమంది. సో ఇదేంటంటే స్పెక్యులేషన్స్ అనేవి ఈజీ టు స్ప్రెడ్. అండ్ కాకపోతే ఏంటంటే పర్సనల్ బ్లేమ్స్ అయితే చేయొద్దండి. ఖచ్చితంగా ఏంటంటే వెయిట్ చేయండి రిలవెంట్ అథారిటీస్ ఇన్వెస్టిగేషన్. ఎందుకంటే there is a procedure. ఇంత ఇంత మ్యాసివ్ ఇది జరిగినప్పుడు ఆబ్వియస్గా ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి వాళ్ళు మనకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తీస్తారు. ఈ దుర్ఘటనలో మరణించినటువంటి రెండు వందల నలభై రెండు మంది ఆన్ ఫ్లైట్లో ఉన్న వాళ్లకు, తర్వాత ఇరవై ఐదు మంది దగ్గర దగ్గర హాస్టల్ హాస్టల్లో ఉన్న డాక్టర్స్, ఇప్పటివరకు నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరైతే మరణించారో వాళ్ళందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. నాకైతే చాలా బాధగా ఉంది, నేను ఏం మాట్లాడుతున్నానో కూడా నాకు తెలియట్లేదు. బట్ ఏంటంటే నాకు ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకుంటున్నాను. ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. అందరి ఆత్మలకు శాంతి చేకూరాలని చెప్పేసి మీరు కమెంట్ సెక్షన్లో అయితే ఓం శాంతి అని పెట్టండి. అండ్ ధన్యవాదాలు. నేను మీ సుగురు.